మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
venkaiah naidu గారితో నాకు అనుబంధం సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంది నాకు. ఇది నేను నేను రాజకీయాల్లోకి రావడమే అది చిన్న వయసులో వచ్చే ఎన్టీ రామారావు గారు ఆశీర్వాదంతో. ఆ రోజు నుంచి కూడా venkaiah naidu గారితో నాకు అనుబంధం ఏంటంటే, వారంటే నాకు బాగా ఇష్టం. అతని మాట తీరు కానీ, అతని ప్రవర్తన కానీ, అతను ఓపెన్గా మాట్లాడి రాజకీయాలకు ఒక నూతన నిర్వచనం తీసుకొచ్చిన వ్యక్తి venkaiah naidu గారు. నేను మొదటి నుంచి నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అతని మాట వింటూ, అతని మాటల్లో నడుస్తూ, అతని అడుగుజాడల్లో నడుస్తూ ఈ స్థాయికి వచ్చారంటే దానికి నాకు ఉత్సాహాన్ని ఆశీర్వాదం ఇచ్చింది venkaiah naidu గారు. అంచేది మాకు పెద్దలతో సమానం, ఎంతో గౌరవం అతనంటే. అతను చూసి రాజకీయ నాయకులందరూ కూడా విలువలు పాటించవలసిన అవసరం ఉందని చెప్పి నా భావన. అందుకే ప్రత్యేకంగా విశాఖపట్నం నుంచి ఈరోజు వచ్చి అతని పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు చెప్పడం కోసం నేను రావడం జరిగింది.